ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం Seetharampuram గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కవులూరి యోగేశ్వరరావు ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆదివారం రాత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, నూజివీడు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు తక్కువ ఖర్చుతో మెడికల్ విద్యను అందించాలన్న దృఢ సంకల్పంతో మెడికల్ కాలేజీలను నిర్మిస్తే కూటమి ప్రభుత్వం కాలేజీలను ప్రైవేటీకరణ చేసి పేదవారికి మెడికల్ విద్యను దూరం చేసేలా చేస్తుందన్నారు.
పరిస్థితిలో మీరు అందరూ చూడండి, మరి ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు మరి నెల నెల ఇస్తా ఉన్నారు. ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏమండి యోగి గారు, మీకు ఏమైనా తెలుసా? లేదు, నాకు అసలు తెలియదు అనుకోండి, ఇచ్చారు లేదో. యోగి గారికి కూడా అసలు ఏం తెలియదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇవాళ నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగులకి 3000 రూపాయలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. 3000 రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు సవాల్ చేస్తూ మీరు ఇవ్వాలి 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 అంటేనే ఇవాళ ఏంటంటే తల్లికి వందనం లాంటివి కూడా మీకు వచ్చినాయి, లేకపోతే అవి కూడా వచ్చేవి కాదు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను.
జగన్ మాట ఇచ్చాడు, పెట్టినాడు జగన్, మతం చూడకుండా మంచి ఆహ్వానించడం జరుగుతుంది.
నగర మేయర్